फोटो नीचे रखो। अजिम, थोड़ा एक बार लोगो नीचे रखो, एक ही बार, एक ही बार फोटो ले ले तुम, फोटो ले ले तुम।
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఆర్మూర్
अजिम, ऊपर करो, लोगो ऊपर करो।
ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్గా నా ఎన్నికకు సహకరించిన నా తోటి కౌన్సిలర్లందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయన్న గారికి, జిల్లా మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, కాంగ్రెస్ సీనియర్ నాయకులకు, పెద్దలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఆర్మూర్ ఆర్మూర్ మున్సిపల్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో నడిపిస్తామని హామీ ఇస్తున్నాను.
వినయ్.
మున్సిపాలిటీ పైన కాంగ్రెస్ జెండా ఎగరవేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన కౌన్సిలర్లకందరికీ, జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, మా గురువు గారు సుదర్శన్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గత రెండు నెలలుగా ఎన్నో రకాలుగా జరిగి జరిగి చివరిగా కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ పైన భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ విజయం ఇందూరు జిల్లాలోనే మొట్టమొదటి విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో విని లావణ్య ఆధ్వర్యంలో ఆర్మూర్ అభివృద్ధికి సహకరిస్తూ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇంకా నిధులు తీసుకొచ్చి మున్సిపల్ బిల్డింగ్ కూడా కొత్త బిల్డింగ్ ని కట్టుకొని గతంలో ఏదైతే ఆర్మూర్ ప్రజలు నష్టపోయి ఉన్నారో అవన్నీ కూడా సమస్యలు తెలుసుకొని రానున్న రోజుల్లో దానిపైన కూడా నిధులు పెట్టి ఆర్మూర్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదే రకంగా కాంగ్రెస్ సంగీత కూడా తప్పకుండా పార్టీతో మాట్లాడి ఒక మంచి పోర్ట్ఫోలియో కూడా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదే రకంగా రానున్న రోజుల్లో ఆర్మూర్లో పర్యటిస్తూ గత సమస్యలు ఏవైతున్నాయో అన్ని కూడా తీసుకొని దానిపైన నిధులు పెట్టి అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి విజయానికి సహకరించిన మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.
జై.